ప్రతి సంవత్సరం శరదృతువు ప్రారంభమయ్యేటప్పుడు ఉత్తర అమెరికా ప్రకృతిలో ఒక అద్భుతమైన దృశ్యం కనిపిస్తుంది. వేలాది మోనార్క్ సీతాకోక చిలుకలు శీతాకాలం గడపటానికి కాలిఫోర్నియా పసిఫిక్ తీర ప్రాంతాలకు వలస వస్తాయి. రాకీ పర్వతాలకు పశ్చిమాన నివసించే మోనార్కులు తమకు తెలియని దారిలో వేలాది మైళ్ళు ప్రయాణించి పైన్, యూకలిప్టస్ తోటల్లో స్థావరం ఏర్పరచుకుంటాయి. ఇది కేవలం నాలుగు అంగుళాల రెక్కలు, ఒక గ్రామ్ కంటే తక్కువ బరువున్న ఒక జీవి చేసే అత్యంత అద్భుతమైన ప్రయాణం. నవంబర్ నాటికి మోనార్కులు కాలిఫోర్నియా తీరంలోని చెట్లపై గుంపులు గుంపులుగా వాలిపోతాయి. కొన్నిసార్లు ఒకే చెట్టుపై లక్షల సీతాకోక చిలుకలు వాలడంతో ఆ చెట్టు మొత్తం పసుపు, నారింజ రంగుల రెక్కల గుత్తులతో నిండినట్టు కనిపిస్తుంది. చలికాలం సూర్యరశ్మి ప్రసరించే రోజుల్లో అవి నెక్టార్ కోసం లేదా నీటి కోసం చెట్ల నుంచి కొద్ది దూరం ఎగురుతూ మళ్లీ చలి పెరగగానే వెచ్చదనం కోసం గుంపుగా వాలిపోతాయి. ఫిబ్రవరి చివరిలో వాతావరణం వెచ్చబడగానే ఈ సూపర్ జనరేషన్ మోనార్కులు ఉత్తరానికి తమ చివరి ప్రయాణం మొదలు పెడతాయి. అవి పునరుత్పత్తి చేసి మార్గంలో ఉన్న మిల్క్ వేడ్ మొక్కలపై గుడ్లు పెట్టి చనిపోతాయి. ఆ గుడ్ల నుంచి వచ్చే కొత్త తరం మోనార్కులు మళ్లీ ఉత్తర దిశగా ప్రయాణాన్ని కొనసాగిస్తాయి. ఇలా నాలుగు నుంచి ఐదు తరాలు వలసను పూర్తి చేసి చివరికి ఆ సంవత్సరపు సూపర్ జనరేషన్ మళ్లీ కాలిఫోర్నియాకు వలస వచ్చే వరకు ఈ అద్భుతమైన చక్రం కొనసాగుతుంది.